Hi friends, welcome back to our channel. Friends, so మన చాలామంది మిత్రులందరూ అయితే మరి కాంగ్రెస్ ప్రభుత్వము job calendar, revised job calendar reschedule చేస్తుంది, మనకు దగ్గర దగ్గర ఒక ఇరవై ఏడు వేల ఉద్యోగాల నోటిఫికేషన్ వస్తుంది. ఒకసారి ఏమో రేవంత్ రెడ్డి వచ్చేసి యాభై ఐదు వేల ఉద్యోగాలు సిద్ధంగా ఉన్నాయి భర్తీకి అంటారు. ఒకసారి ఏమో ఇరవై ఏడు వేల ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నాం అంటారు. ఒక పదమూడు నోటిఫికేషన్స్ అయితే భర్తీకి సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి అంటారు. మరి ఏది నమ్ముదాం ఏది నమ్మద్దు అనేది నిరుద్యోగులలో చాలా కన్ఫ్యూజన్గా, గందరగోళంగా, ఏది క్లారిటీ విషయము, ఏది జెన్యున్ విషయము, ఏది ఫేక్ విషయం అనేది తెలియకుండా ఉంటున్నది. ఇట్లా నిరుద్యోగులందరూ కూడా గందరగోళానికి గురవుతున్నారు. నిరుద్యోగులందరూ కూడా ఒకంత మానసిక ఆందోళన చెందుతున్నారు. అసలు నోటిఫికేషన్స్ వస్తాయా రావా, బీఆర్ఎస్ టైంలోనే సరిగా నోటిఫికేషన్స్ రాలేదు, మరి కాంగ్రెస్ వచ్చి పదహారు నెలలు అవుతుంది ఇంకా నోటిఫికేషన్స్ ఇవ్వట్లేదు. రెండు లక్షల ఉద్యోగాలు అన్నది, జాబ్ క్యాలెండర్ అనేది అసలు ఏ దాని మీద క్లారిటీ లేదని చాలామంది చాలా విధాలుగా బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే చాలామందికి ప్రభుత్వ ఉద్యోగం అనేది ఒక ఇష్టం, చాలామంది దాన్ని ప్యాషన్గా చదువుతారు. అది గ్రూప్ వన్ ఏ కావచ్చు, గ్రూప్ టూ ఏ కావచ్చు, వాళ్ళకి నచ్చిన ఉద్యోగం D S C, police constable, S I, any ఉద్యోగం వాళ్ళ ప్యాషన్గా పెట్టుకొని చదువుతారు. చాలామంది నిరుద్యోగుల యొక్క అంతిమ లక్ష్యం ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించడమే. అయితే మనకు జూన్ రెండున అందరూ ఆశపడుతున్నది ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం కాబట్టి జూన్ రెండున ఏదో ఒక అఫీషియల్గా రేవంత్ రెడ్డికి వెళ్ళినా మన రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళైనా ఒక చిన్న నోటిఫికేషన్ అయినా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది ఖచ్చితంగా అని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు జూన్ రెండో తారీఖు ఆశగా ఎదురు చూస్తున్నారు. రేవంత్ రెడ్డి ఇరవై ఏడు వేల ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్కి సంబంధించి అయినా మాట్లాడతారా, లేకపోతే రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్ ఏమైనా రిలీజ్ చేస్తుందా, దాంట్లో ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది మరి డేట్లతో సహా అప్లయింగ్ డేటే కావచ్చు, ఎగ్జామ్ పరీక్షల డేటే కావచ్చు, ఎగ్జామ్ జరిగిన తర్వాత రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారు, రిక్రూట్మెంట్ ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, డేట్స్ కావచ్చు, ఇవన్నీ వస్తాయని ఎదురు చూస్తున్నారు. వీళ్ళందరూ బాధపడుతుంటే ఇటు పక్కన ఒక పెయిడ్ బ్యాచ్ తయారవుతుంది. అసలు వాళ్ళు పెయిడ్ బ్యాచ్ అను అనకంటే ఎక్కువ వాళ్ళ నిరుద్యోగుల కింద కన్ఫ్యూజ్ గురి చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ముప్పయో తారీఖు ఆట అలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని వీళ్ళు ఆర్గనైజ్ చేస్తారు. ఆయన ఎవరు అబ్బాయి అంట, ఆయన మన ఓయూ నిరుద్యోగ జేఏసీ ఏదో సంథింగ్ అంట. అరే ఎవడు పెట్టిండు నిరుద్యోగ జేఏసీ అనేది? ఎవడైనా పెట్టిండా? నిరుద్యోగులందరూ ఎంతమంది ఉన్నారో ఆడికి తెలుసా? నిరుద్యోగుల అందరికీ ఒక రిప్రజెంటేటివా ప్రభుత్వానికి ఈయనే? మరి ఓకే, ఈ అబ్బాయే, ఈ తమ్ముడే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోని ఢిల్లీకి పోయి జంతర్ మంతర్ దగ్గర గ్రూప్ టూ పోస్టులు పెంచడానికి ప్రయత్నం చేస్తా, నేను పోరాడతా అని చెప్పేసి ఈయన పోయిండు. మరి గ్రూప్ టూ పోస్టులు పెంచిండా? ఈ అబ్బాయే డిఎస్సిల క్రీడా కోటల చాలా ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి అరే ఉద్యోగాలు సాధించినారా అని చెప్పేసి ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ చాలా పేపర్లు రాసినాయి. మనోడు వాయిస్ ఇచ్చిండే, మన నడిచిందా? ఊదు దంపుడు పనికిరాని ముచ్చట్లతోనే, నిరుద్యోగులతోనే, ఒక నిరుద్యోగ వేషం వేసుకొని దీనిలో ఒక ముసుగు కప్పుకొని నేను లీడర్షిప్ సంపాదించుకుంటా అని చాలామంది వస్తారు. అయితే నేను ఏం చెప్తా అంటే ఇలాంటి నమ్మకండి. ఖచ్చితంగా జూన్ రెండో తారీఖు అనేది ఒక ఆనవాయితీ. ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆవిష్కరణ ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ చేస్తుంది. ఎందుకంటే ఆ రోజు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం. హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్, బాగుంది టైటిల్, సూపర్గా ఉన్నది. మరి నువ్వు ఎన్ని సాధించినావు? నువ్వు రెండు వేల ఇరవై నాలుగులో వెలుగులోకి వచ్చినావు కదా, నువ్వు దీక్ష పట్టినావు. ఎన్ని రోజులు దీక్షనావు? అమర నిరాహార అమర దీక్ష అని చెప్పేసా, నిరాహార దీక్ష అని చెప్పి కూర్చున్నావు. ఆ టైంలో హరీష్ రావు నీ దగ్గరకు వచ్చిండు, వేరే వేరే వాళ్ళందరూ వచ్చారు నీ దగ్గరికి. వేస్ట్గా నువ్వు బీఆర్ఎస్ క్యాండిడేట్ అని నీ మీద ముద్ర పడ్డది. ఒక పెయిడ్ బ్యాచ్గా ఇబ్బంది అయిపోయింది నీకు. నువ్వు చేసే ఆలోచన మంచిదే, నిరుద్యోగుల పక్షాన పోరాడతాను. కానీ నువ్వు పోరాడిన పోరాటంలో నువ్వు ఏం సాధించినావు? రెండు గ్రూప్ టూల వెయ్యి ఉద్యోగాల నుంచి రెండు వేల ఉద్యోగాలు ఇవ్వాలి గ్రూప్ టూ అని చెప్పేసి బాగా ఫైట్ చేశారు చాలామంది దొంగలు. దాంట్లో ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకుంటే వాళ్ళు నా వీడియో చూసినట్టయితే సిగ్గుపడతారు ఈడియట్స్. వీళ్ళందరూ కూడా బస్సు యాత్ర చేయలే, ఈ వేస్ట్ గాళ్ళంతా బస్సు యాత్ర చేసి వీడోడు వాడోడు పోయి Ashok sir online Ashok online టీవీలో మాట్లాడలే. రోజు ఈ దరిద్రులు చేయబట్టి రెండు వేల ఇరవై మూడుల ఆగస్టులో జరగాల్సిన ఎగ్జామ్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో జరిగింది. సంవత్సరం పాటు సాగదీశారు వీళ్ళు ఈ దరిద్రులు. మరి వీళ్ళు ఏమనుకున్నారు అంటే బస్సు యాత్ర చేస్తే ఖచ్చితంగా మనం గ్రూప్లో రాస్తే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వస్తే మనం ఏదో విధంగా అక్రమార్కాల ద్వారా అక్ర అక్రమ మార్గం ద్వారా ఉద్యోగం సాధిద్దాం, రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి ఎవడెవడైతే కొంతమంది బస్సు యాత్ర చేసి మాకు ఉద్యోగాలు అంటే కేసీఆర్ ఉన్నప్పుడు పోస్ట్ పోన్ చేయండి, మాకు నోట్ పోస్టులు పెంచండి అని చెప్పేసి చేసిరు కదా. మన ఇక్కడ టీజీపీఎస్సీ ముట్టడించారు కదా నాంపల్లి బోర్డా ఫ్లైఓవర్ కిందకి వెళ్ళి. ఆ ఈడియట్స్ అందరికీ ఏమనిపించింది అంటే ఖచ్చితంగా మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెచ్చుకోవాలి, మేము ఎగ్జామ్ రాసిన అటో ఇటో ఉన్నా మేము ఆ లిస్ట్లో దూరాలి, అక్రమంగా ఉద్యోగాలు సాధించాలి అనుకున్నారో ఏమో వీళ్ళందరూ. మరి ఆ రోజు ప్రయత్నం చేసారు. మరి మీరు ఏమైనా పోస్టులు పెంచారా గ్రూప్ టూలో? గవే ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు నిన్నటి రోజున మనకు వన్ is to one లిస్ట్ వచ్చింది బయటికి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. చెప్పిండు కదా ఏడు వందల డెబ్బై ఏడు మందిని తీసుకున్నాడు, కొంతమంది క్రీడల స్పోర్ట్స్ కోట కింద పెట్టారు. మరి మీ వల్ల ఏం జరిగిందిరా, ఏం మురిగిందిరా? మేమందరం లీడర్లము, మేమందరము పెద్ద ఆహా ఊహో అదరగొడతాం ఉదరగొడతాం అనుకున్నారు. మీరంతా ఏం చేశారా? మీరంతా ఒక సంవత్సరం పాటు నోటిఫికేషన్ సాగదీసి ఒక్కొక్కరు రీడింగ్ హాల్లో కూర్చొని చదువుకోవడానికి వాళ్ళ లివింగ్ కాస్ట్ పెరిగింది. కొంతమంది మళ్ళీ కోచింగ్ సెంటర్లో పోయి మళ్ళా కోచింగ్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ పైన. ఇంతమంది ఉసురు తాగి కొట్టుకపోయారు, ఎవ్వరు లేడిలా. ఈ రె ఈ రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ టూ రిజల్ట్స్లా అంటే one is to one pickup లిస్ట్లా మొన్న బస్సు యాత్ర చేసినోడు ఎవ్వరు లేడు. ఎవడన్నా ఉంటే నాకు కామెంట్ పెట్టండి రా మీరు, దమ్ము ధైర్యం ఉంటే. మళ్ళీ ఈ అందంగా ఒక ఇన్స్టా సారీ ఒక టెలిగ్రామ్ గ్రూప్ పెట్టుకుంటారండి. దాంట్లో దగ్గర దగ్గర ఒక ఐదు నుంచి ఎనిమిది వేల మంది ఉండే ఆ టైంలో, నేను కూడా ఉన్నా. పెట్టుకొని నా గురించి వాళ్ళు కామెంట్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎవడు CHILUKA PRASHANTH అంటాడు, ఆడ డిఎస్సి పోస్ట్పోన్ చేయమంటాడు, గ్రూప్ టూ వద్దంటాడు, మనం మేము గ్రూప్ టూ పోస్ట్పోన్ చేయమని మనం ఫైట్ చేస్తా అంటే వాడు మాట్లాడతాడని నా వీడియోల స్క్రీన్ షాట్లు ఆ వీడియో క్లిప్లా లేచి నా గురించి మాట్లాడుకుంటారు. నేను వినటం నల్లుండి వాళ్ళకంత భయమైంది ఆ టైంలో నా వీడియో. నేను డిఎస్సి ఎగ్జామ్కు టైం లేదు, కేవలం దానికి ముప్పై రోజుల టైం ఇచ్చారు. గ్రూప్ టూ అనేది రెండు వేల ఇరవై రెండు, దానికి సంవత్సరంన్నర టైం ఇచ్చారు. గ్రూప్ టూనే జరిపించండి రా, గ్రూప్ టూని పోస్ట్పోన్ చేయకండి రా, డిఎస్సిని చేయండి రా అని చెప్పి అప్పుడు మాట్లాడినా నేను. నా గురించి మాట్లాడుకున్నారు ఆ పోటు మనగాళ్ళు. నా గురించి నన్ను లైవ్లోకి నేను మాట్లాడుతుంటే చూ అట్లా ఇట్లా ఖబర్దార్, నువ్వు నువ్వు గ్రూప్ టూ గ్రూప్ టూ రాతే గ్రూప్ టూ రాయి, డిఎస్సి రాతే డిఎస్సి రాయి, ఏదో ఒకటి రాసుకో మా గురించి ఎందుకని మాట్లాడారు. అరే ఈడియట్స్, క్వాలిఫికేషన్ ఉన్న ప్రతి ఒక్కడు ఏ ఎగ్జామ్కైనా రాయొచ్చురా, ఏ నోటిఫికేషన్ అయినా రాయొచ్చు. కానీ నిరుద్యోగుల జీవితాలతో చెలగాటాలు ఆడద్దు. పోస్ట్ పోన్లు చేపేయడాలు, మంచిగా సజావుగా జరిగే ఎగ్జామ్కి చెడగొట్టాలని, వాటిని పోస్ట్ పోన్ చేయాలని, ఇటు చేసి ఆ నోటిఫికేషన్ ఇబ్బందులు గురి చేసి కోర్టుల కేసులు పడేటట్టు చేయాలని, ఇలాంటి దరిద్ర కొట్టు పనులు చేసిన ప్రతి ఒక్కడు మట్టి కొట్టుకు వెళ్ళాలి. ఎవరు లేడు గ్రూప్ టూలో, గ్రూప్ టూలో వన్ is to వన్లో ఎవరు లేడు. వాళ్ళు అలా మోకాలే కనిపిస్తారు. నేను మొత్తం లిస్ట్ అంతా తీసి చూసినా కదా, ఎవరు లేడు. అందుకే చెడపకరా చెరువు అని ఒకటి ఉన్నది. ఎవడు గోతిలో ఎవడు తోడుకున్న గోతిలో వాడు పడతాడు అన్నది. ఈ సామెతలు ఊరికే రాలే. ఇప్పుడు ఈ మోతిలాల్ అనేటైనే ఈ అబ్బాయి ఏం చేయడు, ఏం కాదు, ఊరికే మనోడు ఒక లీడర్షిప్ సంపాదించుకోవాలి, జస్ట్ పేరు అనేది ఊరికే ట్రెండింగ్ ట్రెండింగ్లో ఉండాలి అదే తప్ప. ఎన్ని తెలుసు తమ్ముడు నీకు నోటిఫికేషన్స్ ఏమేమి ఇచ్చింది గవర్నమెంట్, పూర్వ గవర్నమెంట్ ఏమి ఇచ్చింది, ఇప్పుడున్న గవర్నమెంట్ ఏమి ఇచ్చింది, నీకు సెలక్షన్ ప్రాసెస్ గురించి ఏం తెలుసు, గ్రూప్ టూ గ్రూప్ వన్లో జరిగిన లోపాల గురించి నీకేం తెలుసు, గ్రూప్ టూలా మరి తమ్ముడు మోతీలాల్ నాయకు నువ్వు నాకంటే చిన్నోడివే వయసులో, మరి గ్రూప్ టూలా మరి పన్నెండు వేల ఏడు వందల మంది ఓఎంఆర్ షీట్లు రిజెక్ట్ చేశారు చిన్న చిన్న కారణాలతో. అలా బయోడేటాల చిన్న మిస్టేక్స్, అదేంటంటే క్వశ్చన్ బుక్లెట్ నెంబర్ రాంగ్ చేయడం వలన కొంతమంది వేయకుండా వదిలిపెట్టడం వల్ల కొన్ని రిజెక్ట్ అయినాయి.
కేవలం క్వశ్చన్ బుక్లెట్ వల్లనే అది రిజెక్ట్ అయింది. ఎందుకంటే గ్రూప్ టూ పైన వచ్చే ఓఎంఆర్ షీట్లో మన ఆల్రెడీ మన బయోడేటా మొత్తం రింపు ఉంటుంది, మన పేర్లు, మన ఫాదర్ నేమ్, మన ఆల్ టికెట్ నేమ్, మన ఊరు అన్ని రింపు ఉంటుంది. కానీ కేవలం మనం వాళ్ళు వేయాల్సింది ఏంటంటే క్వశ్చన్ బుక్లెట్ నెంబర్ ఒకటి, మన యొక్క క్వశ్చన్ బుక్లెట్ సిరీస్ నెంబర్ ఒకటి, ఏనా బీనా సీనా ఇలాంటివి. మరి ఈ చిన్న చిన్న వాటికే తీసి ప పన్నెండు వేల ఏడు వందల మందిని పక్కన పెట్టినారు. దీని గురించి మాట్లాడరా తమ్ముడు, నీ దమ్ము నీ ధైర్యం ఉంటే. జూన్ రెండో తారీఖు ఎట్లాగో నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ ఏడు నోటిఫికేషన్లు వేయాలని మీరు అందరూ లొల్లి పెడతారు. ఏడు నోటిఫికేషన్కి ఇరవై ఏడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని వాళ్ళే అన్నారు. వచ్చే వాటికి నువ్వు కూర్చొని నేను తెత్తనే వచ్చింది అనేది వద్దు, ఇలాంటి వద్దు. ఇలాంటి బిల్డప్ బిజినెస్, బిల్డప్ ఎక్కువ బిజినెస్ తక్కువ కార్యక్రమాలు వద్దు. నీకేమైనా ఉంటే ఈ గ్రూప్ టూలో one is to two certificate verification పిలువమని చెప్పి నీ దమ్ము ధైర్యం అంటే. వన్ is to two పిలుతలేడు కదా, వన్ is to వన్నే పిలిచిండు కదా. వన్ is to one పిలవడం వల్ల ఇప్పుడు మళ్ళీ ఏమవుతుందంటే గ్రూప్ వన్లో ఇప్పుడు ఐదు వందల అరవై మూడు పోస్టులల్లో ఇప్పుడు ఐదు వందల అరవై మూడు మంది పిలుచుకున్నాడు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. ఆ గ్రూప్ వన్ రాసిన వాళ్ళే ఇప్పుడు గ్రూప్ టూలో కూడా టాపర్లు ఉన్నారు. వాళ్ళు కనీసంలో ఒక నూట యాభై మంది నుంచి రెండు వందల మంది గ్రూప్ టూలో ఉన్నారు. ఒకవేళ గ్రూప్ టూలో ఉన్న గ్రూప్ వన్ టాపర్లు అందరూ గ్రూప్ వన్కి వెళ్ళిపోతే రెండు వందల మందిని మళ్ళీ టీజీపీఎస్సీ మళ్ళీ రెండు వందల మందిని సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవాలి గ్రూప్ టూ కోసం. మరి అట్లా పిలిచే బదులు ముందే ఒక పద్నాలుగు వందల మందిని వన్ is to టూన గ్రూప్ టూకి పిలుచుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుంటే సమయం ఆదా అవుతుంది కదా అని చెప్పేసి నేను అంటున్నా. మరి నువ్వు దీని గురించి మాట్లాడు. సబ్జెక్ట్ లేదు, ఏది లేదు, వెనక ఏదో పార్టీలు వేరే వేరే పార్టీలు ఉన్న వాళ్ళని పుషింగ్ చేస్తే వీళ్ళు ఎచ్చి లొల్లి పెడతారు అనమాట. మళ్ళీ దీనికి నిరుద్యోగ జేఏసీ జాకు. నిరుద్యోగులు ఎన్ని లక్షల మంది ఉన్నారు తమ్ముళ్ళు తెలంగాణ రాష్ట్రంలో తెలుసా? చలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్, ఇందిరా పార్క్ వద్ద మే ముప్పై తారీఖు నాడు భారీ మహాధర్నా కార్యక్రమం విజయవంతం చేయండి. పదమూడు నోటిఫికేషన్లు రావాలి, ఏడు నోటిఫికేషన్లు రావాలి, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి, రెండు లక్షల ఉద్యోగాల గురించి మాట్లాడదాం. నువ్వు ఇట్లా చేస్తే దీనికి ఏం పెద్దగా హైప్ రాదు, ఇది ఫెయిల్ అవుతుంది చూడండి. హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ ఫెయిల్ అయిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అవుతుంది. దాంట్లో జెండా ఎజెండా ఏం లేదు, వ్యక్తిగత ఎజెండాలు ఉంటాయి అలా వాళ్ళ పేరు బయటికి రావడానికి. ఇప్పుడు నిరుద్యోగులు కా పేర్లు చెప్పుకొని ఓయూ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా, అదేవిధంగా ఉస్మానియా వేదికగా చాలామంది లీడర్లు ఎదిగారు. దాంట్లో మానవత రాయ కావచ్చు, బాల్క సుమనే కావచ్చు, పెద్ద పెద్ద వాళ్ళు, ఇప్పుడు మన అద్దంకి దయాకర్ అన్న ఇలాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఆ స్థాయికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎదిగిన వాళ్ళే కదా. అదొకటి వీళ్ళకి రాజకీయ అడ్డగా మారింది. వీళ్ళందరూ ఒక రాజకీయ నాయకులుగా తయారు చేయబడే కర్మాగారంగా తయారు తయారు చేయబడింది ఈ Osmania university and arts college. నేను మళ్ళీ చెప్తాను, ఒకవేళ హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ అనే కార్యక్రమం నువ్వు చేస్తున్నావు కదా, నువ్వు వన్ is to two గురించి మాట్లాడు గ్రూప్ టూకి, అదే గ్రూప్ థర్డ్ కూడా వన్ is to two పిలవాలని మాట్లాడు. నీకు మంచిగా నేను కాంటెంట్ ఇస్తున్నా, ఏవో వీటి మీద అంశాల మీద మాట్లాడు. నీ దగ్గర కాంటెంట్ లేదు, అంశాలు లేవు, నువ్వు ఇంగ్లీష్లో ఏదో మాట్లాడబోతావు, రెండు లైన్లు అవి రావు.
అందుకే తమ్ముడు సబ్జెక్ట్ కావాలి, మెయిన్గా సబ్జెక్ట్ కావాలి, సబ్జెక్ట్ ఉండాలి, అంశాల మీద ఫోకస్ కూడా ఉండాలి. మనం ఏదో ఇద్దరు ముగ్గురు వెనకేసుకొని వచ్చేసి ఇది చేస్తా ఇది చేస్తా అంటే నడుతుందా? ఆ గ్రూప్ వన్ మీద మాట్లాడు, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి నష్టమేరని గ్రూప్ వన్ మీద మాట్లాడినవా? డిఎస్సి మీద మాట్లాడు, డిఎస్సి పన్నెండు వేల ఉద్యోగాలు రావాలని డిఎస్సి మీద పడు, పోలీస్ కానిస్టేబుల్ మీద పడు పన్నెండు వేల ఉద్యోగాలు నోటిఫికేషన్ రావాలని, గ్రూప్ టూ మళ్ళీ అప్కమింగ్ గ్రూప్ టూ మీద మాట్లాడు రెండు ఇరవై ఐదు వందల ఉద్యోగాలు ఇవ్వాలని, group one upcoming group one మీద మాట్లాడు కనీసం ఒక నాలుగు వందల నుంచి ఐదు వందలు రావాలని. లేదు, నిరుద్యోగులను రెచ్చగొడదాం, నిరుద్యోగుల పేరు చెప్పుకుందాం, ఒక లీడర్షిప్ సంపాదించుకుందాం, ఖద్దరు చొక్కేసుకుందాం, మనం కూడా ఏదైనా ఒక పొలిటికల్ పార్టీ దృష్టిలో పడదాం, వాళ్ళకి వెళ్ళి ఫండ్స్ రైట్ చేసుకుందాం, వాళ్ళకి వెళ్ళి మనం మెయింటెనెన్స్ తీసుకుందాం ఐదు సంవత్సరాలు. ఎందుకు ఇవన్నీ? నేను మళ్ళీ చెప్తున్నా, అశోక్ సార్ ఉన్నది online T V, Ashok online T V Ashok sir, ఆయన జంగ్ సార్ అని అన్నాడు, అది మంచిగా ఉంటుంది. ఆయన రెండు లక్షల మందితో అన్నాడు, ఇంకా సూపర్ అది అలాంటి. ఎందుకంటే భారీ వ్యవస్థను రోడ్డు మీదకి పట్టుకొచ్చాం అనుకో, భారీ నిరుద్యోగ వ్యవస్థను రోడ్డు మీదకి పట్టుకొస్తే ఉత్సాహపడుతుంది గవర్నమెంట్కి. రెండు లక్షలు రారు. నిరుద్యోగులు అంటేనే సెన్సిటివ్ మనుషులు, నిరుద్యోగులు అంటేనే ఏ రోడ్లు ఎక్కితే లొల్లీలు అవుతాయి, అమ్మ ఏదైనా కేసులు ఎదుర్కొంటే మళ్ళీ జీవితాలు ఖరాబ్ అయిపోతాయి, ఉద్యోగాలు సాధించుకునే బిడ్డలం మనం. అచ్చిరాని పొలిటికల్ వార్లా దూరినాం అనుకో, ఎవడు ఒకటి మన మీద ఫోకస్ చేస్తాడు, ఇదంతా తలకే నొప్పి అనుకో, ఎవడు వెళ్ళాడు బయటికి. నేను చెప్తాను కదా, మహా అరకొర అంటే మూడు వందలు నాలుగు వందల మంది ఐదు వందల మంది బయటకు వస్తారు. దాన్నే మనం కెమెరాలు పెట్టి జూమ్ చేసో ఇక్కడ పదివేల మంది గ్యాదర్ అయిన ఇరవై వేల మంది గ్యాదర్ అయినా అని చెప్తారు, కానీ ఎక్కువ మంది రారు. జంక్ సైరన్ అన్నాడు మన అన్న అశోక్ అన్న, రెండో తారీఖు నాడు ఖచ్చితంగా మరి మీరు జాబ్ క్యాలెండర్ ప్రకటించకపోయి ఉంటే ఖచ్చితంగా జంక్ సైరన్ మోగిస్తామని. అది మంచిగా ఉన్నది, ఎందుకంటే ఆయన ఒక విద్యావేత్త, ఆయన ఒక పిహెచ్డి హోల్డర్, ఆయన ఆల్రెడీ ఆయన ఎమ్మెల్సీలా కంటెస్ట్ చేసిండు, ఆయన కొద్దిగా సబ్జెక్ట్ ఉన్నది, ఆయన ఒక ఫ్యాకల్టీ, ఆయన ఒక జర్నలిస్టు. అలాంటి మా అలాంటి అలాంటి అయిన మాట వినడానికి కొద్దిగా జంకుతాను నిరుద్యోగ మిత్రులు. ఈ పిల్లగాడికి ఇరవై ఎనిమిది ఇరవై ఆరు సంవత్సరాలు లేవు, అలో నిరుద్యోగట చెల్ల ధర్నా చౌకట, ఎందుకు తమ్ముళ్ళు ఇవన్నీ? అంటే నేనేమంటానంటే నీ దగ్గర ఒక సబ్జెక్ట్ లేదు అంటే వచ్చే జాబ్లు ఎట్లాగత్తాయి, వాడు ఇయ్యక మానాడు, ఎందుకంటే సిగ్గుపోతుంది ఇజ్జత్ పోతుంది అని చెప్పేసి కొన్నైనా ఎత్తాడు రేవంత్ రెడ్డి. కానీ ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏమున్నదంటే రిక్రూట్మెంట్ అంటే ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్న నోటిఫికేషన్లో చాలా మోసాలు జరుగుతున్నాయి. ఇప్పుడు గ్రూప్ వన్లో కొద్దిమంది రాజకీయ నాయకుల పిల్లలు పది మంది చేరినారన్నారు, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళకు కొద్దిగా నష్టం జరిగిందన్నారు. అదేవిధంగా గ్రూప్ టూలో వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల ఓఎంఆర్ షీట్లు రిజెక్ట్ అయినాయి, దాని గురించి మాట్లాడు. గ్రూప్ టూలో వన్ is to two తీసుకోవాలని మాట్లాడు. గ్రూప్ థర్డ్లో కూడా ఒక పదమూడు వేల ఓఎంఆర్ షీట్స్ రిజెక్ట్ అయినాయి, దాని గురించి మాట్లాడు. గ్రూప్ టూలో కూడా వన్ is to తీసుకోవాలను. Group one, group two, group త్రీలా ఎక్కడ కూడా పోస్టులు మిగిలిపోకుండా బ్యాక్లాగ్ లేకుండా డైరెక్ట్ ఎంతమంది మెరిట్లో ఉన్నారో అంతమందితో ఎన్ని దాఫాలుగా నువ్వు తీసుకుంటావో అన్ని దాఫాలుగా టోటల్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి మొత్తం అందరితో ఫుల్ఫిల్ చేయి అన్ని పోస్టులను. Group one, group two, group third కలిపితే రెండు వేల ఏడు వందల పోస్టులు ఉంటాయి. Group one, group two, group third కలిపితే రెండు వేల ఏడు వందల పోస్టుల పై చిలుకున్నాయి. వాటిని అన్నిటిని రెండు వేల ఏడు వందల పోస్టులను డైరెక్ట్గా ఎక్కడ బ్యాక్లాగ్ లేకుండా రింపాలని మాట్లాడు.
ఇది మంచిది కదా. ఇలాంటి విషయాలన్నీ ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లోకి తెలవాలి, అధికారుల దృష్టికి పోవాలి, పాలకుల దృష్టికి పోవాలి, గవర్నమెంట్ దృష్టికి పోతే అప్పుడు వాళ్ళు ఆలోచన చేస్తారు కదా. ఏమన్నా అది జరగదు కాదు పోదు విషయాల మీద మాట్లాడితే ఏం లాభం? తమ్ముళ్ళు, వీడియో చూసే వాళ్ళకి అందరికీ చెప్పేది ఏంటంటే, నేను ఎప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్ విషయాలే మాట్లాడతా. సబ్జెక్టే కావచ్చు, నోటిఫికేషన్ విషయాలే కావచ్చు, ప్రతిదీ నేను స్ట్రైట్ ఫార్వర్డే మాట్లాడతాను. నాకు ఇప్పుడు ఈ group two and group third, group one మీద వీళ్ళు రిక్రూట్మెంట్ ప్రాసెస్ మీద నాకు నచ్చలేదు. అవసరం అనుకుంటే గ్రూప్ టూ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలి. ఎందుకంటే పదమూడు వేల ఐదు వందల పేపర్లు ఓఎంఆర్ షీట్స్ రిజెక్ట్స్ అయిపోయినాయంటే ఎంత దారుణం అవి. ఆ పదమూడు వేలల్లా మా ఫ్రెండ్సే ఉన్నారు, ఒక నలుగురు ఐదుగురు పాపం పిల్లలు, అంటే నా తెలిసిన పిల్లలు ఎంతమంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మూడు వందల డెబ్బై మూడు వందల డెబ్బై నాలుగు మార్కులు ఉన్నాయి. వాళ్ళందరూ వన్ ఇస్ట్ వన్లో రావాలి. జస్ట్ వాళ్ళు క్వశ్చన్ పేపర్ బుక్లెట్ నెంబర్ వేయలేక మర్చిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఉద్యోగం కోల్పోయారు. చిన్న పొరపాటు అది. కానీ టీజీపీఎస్సీ రూల్స్లో ఉంది, అట్లా చేయకపోయి ఉంటే మేము రిజెక్ట్ చేస్తామని. ఆ చిన్న పొరపాటు వల్ల వాళ్ళ జీవితమే ఆగమైపోయింది. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కరు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూర్చొని చదువుకున్నారు. ఒకడైతే ఐదు సంవత్సరాలు చదివింది. చాలా దారుణం అయిపోయిందిగా. వన్ is to వన్లో ఎవరు సెలెక్ట్ అయినా ఒకసారి అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, వన్ is to వన్లో ఇప్పుడు మీరు ఫస్ట్ సెషన్లో సెలెక్ట్ కాకపోయినా మళ్ళీ సెకండ్ ఉంది వన్ is to one. ఎందుకంటే గ్రూప్ వన్లో ఉన్న వాళ్ళు గ్రూప్ టూలో నూట యాభై నుంచి రెండు వందల మంది ఉన్నారు. వాళ్ళ కోసం గ్రూప్ వన్కి గ్రూప్ టూ నుండి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ మనకు ఏర్పడుతుంది కదా, ఆ గ్యాప్లో ఒక రెండు వందల మంది కావాలి కదా, దాని సర్టిఫికేట్ వెరిఫికేషన్ మళ్ళీ జరుగుతుంది. ఎందుకంటే మనోడు ఆల్రెడీ ఏడు వందల డెబ్బై ఏడు మందినే పిలుచుకున్నాడు. మన గ్రూప్ థర్డ్ కూడా పదమూడు వందల ఎనభై ఎనిమిది మందిని పిలుచుకుంటాడంట. అది కూడా ఇప్పుడు మనకు జూను పదిహేనుకి వెళ్ళి స్టార్ట్ అవుతుంది అంటున్నారు. అంటే ఇంకా వాళ్ళు మనకు వెబ్ నోట్ రిలీజ్ చేయలే, కానీ మనకు తెలిసిన సోర్స్ ద్వారా తెలుస్తుంది. గ్రూప్ థర్డ్లో చాలా మందికి వస్తాయి ఉద్యోగాలు. ఎందుకంటే గ్రూప్ థర్డ్ అయితే కట్ ఆఫ్ వచ్చేసి one six two hundred and sixty three two hundred and సిక్స్టీలోనే చాలామంది ఉన్నారు, ఈజీగా వచ్చేస్తుంది. రిజర్వేషన్ పిల్లలకైతే two forty two forty five వరకు కూడా ఎక్స్పెక్ట్ చేయవచ్చు హండ్రెడ్ పర్సెంట్. మనం గ్రూప్ టూ కట్ ఆఫ్లో చెప్పిన వాళ్ళందరికీ వచ్చేసినాయి, చాలా హ్యాపీ అనిపించింది. అందరూ కూడా నాకు కాల్ బ్యాక్ చేసి మాట్లాడినారు. మా ట్వంటీ నైన్కి వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది కదా, అందరికీ ఆల్ the best. మళ్ళీ నేను చెప్తున్నాను, ఏదైనా నిరుద్యోగుల పనికొచ్చే విషయాలను ముందటేసుకొని నిరుద్యోగ జేఏసీ నాయకులు కార్యక్రమాలు చేసుకుంటే చాలా బాగుంటుందని ఆలోచన. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Signing up Chilka Prashanth. Thank you.